హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్కి మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి స్టోరీస్ అందించడానికి మేమైతే రెడీగా ఉన్నాము. చూడగానే వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మీ సపోర్ట్ వల్ల మాకు ఇంకా మంచి వీడియోలు చేయాలని ఆసక్తి అయితే వస్తుందండి. చాలా చాలా thanks మీకు అందరికీ.
ప్రతి ఒక్కరైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వీడియో చూడగానే అబ్బా ఎంత బాగున్నాయి వీడియోస్, స్టోరీస్ సూపర్ అండి. మీలాంటి ఎడిటింగ్ ఎవ్వరు చేయట్లేదండి, సూపర్ ఉన్నాయి ఎడిటింగ్, బ్యాక్గ్రౌండ్ అవన్నీ చాలా బాగా ఎడిట్ చేస్తున్నారని మంచి కాంప్లిమెంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము ఇంకా ఇలాంటి కాంప్లిమెంట్స్ వచ్చినాయి అంటే ఇంకా మంచిగా చేస్తాము. మంచి మంచి ఛానల్స్ వాళ్ళు కూడా మనకు కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా thanks మీకు అందరికీ. ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి స్టోరీస్ ఇవ్వడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం మరి, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్లుని గట్టిగా ప్రెస్ చేయండి. మరి అన్ని వీడియోస్ మీకు వస్తాయి నోటిఫికేషన్. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని మీ విలువైన కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. మరి పదండి, ఇంటింటి రామాయణం 65వ ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఏమండి, ఎక్కడికి బయలుదేరారు?
కూరగాయలు తీరైనాయంట బంగారం, పోయి తెంపుకొద్దామేమో అంటున్నానే. వాడు కూడా వస్తాడు సోమడు. వాడు నేను కలిసి తెంపుతాము. తెంపిన తర్వాత వాడు పక్కూర్లో పోయి అమ్ముకొస్తా నేను, ఎందుకే నీకు బాధ, నువ్వు అమ్ముకు రావడానికి బాధపడుతున్నావు కదా, నేను ఉన్నా కదా తెంపుకోరా నువ్వు, నేను అమ్ముకొస్తాను అన్నాడు. ఇంటికి కొని తీసుకొని వస్తా ఫ్రెష్. ఇక మిగతా అన్ని బండ్లు వేసి పంపించేస్తా, పక్కూర్లో పోయి అమ్ముకొస్తాడు. లేదంటే ఇక గుత్తకి ఇచ్చేసి వస్తాడు వాళ్ళకన్నా.
ఇంటికాడుండి నేనేం చేస్తానండి, పద నేను కూడా వచ్చేస్తా.
అట్లా అంటావా? మరి టైం పాస్ అవ్వట్లేదా నీకు? సరేదా పోదాం.
అవునండి, నాకు టైం పాస్ అవ్వట్లేదు. పొద్దంతా మీరేమో పొలం దగ్గరనే ఉంటున్నారు, తినడానికి వస్తే మళ్ళీ వెళ్తారు. అప్పటిదాకా నేను ఒక్కదాన్ని, నాకు బోర్ వస్తుందండి. పదండి వస్తాను, నేను కూడా కూరగాయలు తెంపుతాను. నాకు ఇష్టం పొలం దగ్గరికి రావాలంటే.
అదే ఊకూక అమ్మ పొలం దగ్గరికి ఎందుకు తీసుకెళ్తావు కోడల్ని అన్నదాని ఆలోచిస్తున్నా, కానీ నీకు టైం పాస్ కాకపోతే వచ్చే మరి పోదాం పద.
వంకాయలు భలే అయినాయండి, పెద్ద పెద్దగా, మళ్ళీ ఎంత స్మూత్గా ఉన్నాయి తాజాగా.
అవునే, అది నీలాగానే తెల్లగా నిగనిగలాడుతుంది. మన పొలంలో పండించిన మనం తినడం చాలా అదృష్టమే. కొంతమందికి ఈ అదృష్టం దక్కదు. ఎంత బాగా వండుతుందంటే పంట అంత బాగా వండుతుంది బంగారం. నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టి నుంచి ఇంకా అంత మంచి జరుగుతుంది నాకు.
అవునండి, నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ పొలం పనులు చేయలేదండి. పెళ్ళైన తర్వాతనే పొలం పనులకు అన్నీ నేర్చుకున్నాను. కానీ పొలం దగ్గరకు వచ్చి ఇట్లా సర్ది కట్టుకొని రావడం, చెట్టు కింద కూర్చొని తినడం, ఇట్లా కూరగాయలు తెంపడం, మిరపకాయలు తెంపడం, జొన్న కొయ్యడం, ఇవన్నీ నాకు చాలా ఇష్టం తెలుసా.
చిన్నప్పుడు నాన్న రారా పొలం దగ్గరికి అంటే అస్సలు వెళ్ళకపోయేవాడిని నేను. ఇప్పుడు చూడు, నాకు పొలం దగ్గరనే ఎక్కువ కాలం గడిచిపోతుంది. పొలం అంటేనే ఇష్టం నాకు, ఇంటికంటే పొలం కాడ ఉండడమే ఇష్టం. ఒక్కో రోజైతే పొలం దగ్గరికి రమ్మని కొట్టేవాడు తెలుసా నాన్న. అమ్మనేమో నన్ను వెనకేసుకొచ్చేది, నాన్ననేమో పొలం పనులు నేర్చుకోకుండా ఏం చేస్తావురా నువ్వు, రేపు వ్యవసాయం చేయక ఏం చేద్దాం అనుకుంటున్నావు, చదివి ఏమన్నా ఉద్యోగం సంపాదిస్తా అనుకుంటున్నావా ఏమి అని రోజు తిట్టేవారు, కొట్టేవారు.
అవునా అండి, మీకు ఇష్టం ఉండేది కాదా?
అస్సలు ఇష్టం ఉండేది కాదే. నాకేమో చదువుకోవాలని బాగా ఇష్టం ఉండేది. నాన్ననేమో చదువు ఏం అవసరం లేదు, చదువు చదివిన వాళ్ళు అడ పడ్డారు, ఎంతో పెద్ద పెద్ద చదువులు చదివి మళ్ళీ గీ వ్యవసాయంకే వస్తారు, నువ్వు చదువు ఏం ఉద్ధరించేది లేదు, పొలం దగ్గరికి నడు, నేను పని నేర్పిస్తాను నీకు అనేవారు. నాగలు పట్టడము, దున్నడము, అవన్నీ కలుపు కలిసినప్పుడు కూలీలను తీసుకురావడము, అవన్నీ పనులు నాతోనే చేయించేవారు.
చూసారా మరి, మామయ్య అలా చేసేపటికే ఇప్పుడు మనకి ఇంత భూమి ఉంది. మామయ్య కాపాడుకుంటూ వచ్చిన భూమి మీదనే ఇప్పుడు మనం ఇంత సంపాదిస్తున్నాము. భూమి లేని వాళ్ళు ఎంతో ఎంతో బాధపడుతున్నారండి.
నిజమే బంగారం నువ్వు అనేది. భూమి మనకున్నంత ఈ ఊళ్ళో ఎవ్వరికీ లేదు. అందరికీ కళ్ళు మన మీదనే ఉంటాయి. నాన్న సంపాదించింది తాతల కాలం నుంచి అలాగే వస్తున్న భూమి మనకే ఎక్కువ ఉంది ఊళ్ళో. అందరి కళ్ళు మన మీదే ఉంటాయి. భూమి ఏమైనా అమ్ముతారా అని అడుగుతారు.
ఎందుకు అడుగుతారు? కుళ్ళు మొక్కపోళ్ళు కాకపోతే ఎందుకు అమ్ముతాము? మనకు పిల్లలు పుట్టిన తర్వాత మన పిల్లల పిల్లలు అట్లనే తరతరాలకు భూమి అలాగే ఉండాలండి. అసలు భూమి అమ్మొద్దు తెలుసా? అవునండి, నాకు ఒక డౌట్ చెప్తారా?
అడుగు, తెలిస్తే చెప్తానే.
ఇప్పుడు మనకింత భూమి ఉంది కదా, మన పిల్లల్ని కూడా వ్యవసాయంలోకే దింపుతారా, లేదంటే చదివించి ఉద్యోగాలు చేపిస్తారా? పుట్టబోయే పిల్లల గురించి అడుగుతున్నాను.
అదేం లేదు, చదివిస్తాను. చదువుకున్నంత మట్టుకు చదివిస్తాను. లాస్ట్కి వ్యవసాయం చేసుకొని ఉండండిరా ఇక్కడే ఇంటి పట్టుగానే అంటాను. చదువుకొని హైదరాబాద్లల్లా పెద్ద పెద్ద ఊళ్ళకు వెళ్ళి ఆ పొల్యూషన్కి అంత ఆరోగ్యం పాడైపోయి ఉండడం కంటే ఈ పల్లెటూరి వాతావరణము, ఈ భూమి, మన ఇల్లు, మనం పండించుకున్న పంటలు, కూరగాయలు ఇవి తింటేనే ఆరోగ్యంగా ఉంటాం. లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని కెమికల్తో తయారు చేసిన ఫుడ్ తినాల్సి వస్తుంది. నా పిల్లలకు అలాంటి గతి అస్సలు పట్టనివ్వను.
అవునండి, చాలా పెద్దగా ఆలోచిస్తున్నారే నీ పుట్టబోయే పిల్లల గురించి. ముందు ఫ్యూచర్ బాగానే ఉంది మీకు.
మరేమనుకున్నావేంటి?
అదేనండి, మీరు ఇంతగా నీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారని అనుకోలేదు ఎప్పుడు.
అదే బంగారం, నువ్వు కూడా అస్సలు వాళ్ళకు హైదరాబాద్లో వెళ్ళనికి, వేరే దేశాలు వెళ్ళనికి అస్సలు సపోర్ట్ చేయొద్దు. ఇక్కడుండి మంచిగా వ్యవసాయం చూసుకొని మంచిగా చూసుకోండి అమ్మ నాన్నని అని చెప్పి నువ్వు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కానీ ఇంకా ఇగో చదువుతారంటండి, అటు ఇటు వెళ్తారంటండి అని చెప్పి నువ్వు సపోర్ట్ చేయొద్దు. తల్లిది తండ్రిది ఒకటే మాట ఉండాలి.
అబ్బో, పగటి కలలు కంటున్నట్టున్నారు ఇద్దరాలు మొగలు పొలం కాడ చేరి.
అయ్యో గంగా, నువ్వా? మా పిల్లల గురించి కలలు కంటున్నాం మేము. పుట్టబోయే పిల్లలు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఊరికే పరిమితం కావాలి, వేరే సిటీలలో పోయి బతకడము, ఆ పొల్యూషన్కి, ఆ పొగకి, ఆ వాతావరణంకి అంతా పాడైపోతారని చెప్పి ఇప్పటి నుంచే కలలు కంటున్నాం.
ఎంతసేపు అయింది గంగా వచ్చి? లేదే, ఇప్పుడే వస్తున్నాను. మీరు కలలు కంటున్నారు కదా, మా పిల్లలు ఇలా ఉంటారు అలా ఉంటారు అనేది వింటున్నా, ఆడికి వినిపిస్తుంది. మేము కూడా కూరగాయలు తెంపడానికి వచ్చాము ఈరోజు, మా ఆయన నేను. ఇక ఇక్కడ సౌండ్ వినిపించగానే ఇక్కడికి వచ్చేసాను.
అయినా మరి తెంపడం ఇక వెళ్తారా ఉంటారా అప్పటిదాకా?
ఏ లేదు, సర్ది కట్టుకొనే వచ్చినాము. ఇక ఇన్నే తిని కూరగాయలు అన్ని సంచులలో వేసి ఇక బండి మాట్లాడినాము, బండితోని మోతామని. ఇక ఇద్దరం మోసుడు మిడుసులో నరాలు పోతున్నాయి. ఇక ఈరోజు బండి వేసుకొచ్చినాము, ఆ బండి మీద అన్ని వేసుకొని పోతాం. మా కూరగాయలు కూడా వేస్తాం గంగా, జర బండ్లనే వేసుకోపోయే మరి, మా ఇంటి ముందుకు పోతుంది కదా బండి, మా ఇంట్లో వేసుకోండి.
సరేనే, ఎయ్యండి, అదేం భాగ్యం. మా ఆయనకు చెప్తాను. వాళ్ళు వేరే వాళ్ళది, మా ఇంటి పక్క వాళ్ళ బండి అది, మనది కాదు, మనకు లేదు కదా బండి. మేము అన్నీ వేసిన తర్వాత మీకు ఒక కేక్ వేస్తాను, అడికేంచి వచ్చి వెయ్యండి. అయినా మరి మీ తెంపుడు?
ఏ ఏడైనా గంగా, ఇంకా కానే లేవు. ఈ ఒక్క గంప తెంపినాం, అప్పటి నుంచి ముచ్చట ఆడుకుంటాం మేము. ఇక మా పనోడు ఉన్నాడు కదా, వాడు పోయి అమ్ముకొస్తాడంట పక్క ఊర్లో. ఇక మాకు కావాల్సినవి అన్ని తీసుకొని మిగతా అన్ని వానికి ఇస్తాము, అమ్ముకొస్తాడు వాడు. సర్దు తెచ్చుకున్నారా మీరు కూడా?
ఆ, తెచ్చుకున్నాం రాజా. మీరు తెచ్చుకున్నట్టున్నారు కదా, మరి అందరం కూర్చొని కూడా చెట్టు కింద తిందాం రండి. వాటర్ కూడా ఉన్నాయి మా దగ్గర, మీ దగ్గర ఉన్న వాటర్ మా దగ్గర ఉన్న వాటర్ అయితే ఇదండి.
పోదాం లత, ఇన్న తిందామా?
వెళ్దాం పదండి, అందరం కలిసి తింటే బాగుంటది.
వస్తాం పదా గంగా, మేము కూడా ఈ సద్దులన్నీ తీసుకొని వస్తాం పా. తెంపుతున్నట్టు లేదే, నువ్వు కూరగాయలతో నాడుతున్నట్టున్న చిన్న పోరోలే. నడు పోయి తిందాం పా, తిన్నాక ఇక మళ్ళీ నీ తెంపుకుందాం పా.
<laughs>
సరే పదా, చిలుకోలే నవ్వింది చాలు, ఇంకా ఆకలి అయితే లేదా?
ఆ, అవుతుందండి, ఆకలి అవుతుంది, పదండి తిందాం.
ఆ చెట్టు కింద పెట్టినట్టున్నావు కదా, తీసుకురాపో మన బాక్సులు కూడా.
ఏమండి, ఆడ బోర్ వస్తున్నట్టుంది, మీరు పోయి చేతులు కడకపోండి, నేను ఆ బాక్స్ తీసుకొని వస్తా.
సరే, ఇద్దరం పోదాం, ఇక్కడ నిల్చొని ఉంటా, పోయి తీసుకురాపో నువ్వు.
నేనేమైనా చిన్న పిల్లనా అండి? నాకు భయం అవుతుందా? మన పొలం కాడ మనకి ఎందుకండి భయము? ఏమన్నా వచ్చి మింగుతున్నాను నన్ను. వెళ్ళు, నువ్వు వెళ్ళి కడకపో, వస్తున్నా నేను.
నువ్వు నాకు చిన్న పిల్లవే బంగారం.
A few moments later.
తాత, ఒక నిమిషం ఇట్లా రాయే, ఇక్కడ పోయి మూతకాకులు తెంపుకొద్దాము. మనము బాక్సులు తెచ్చినాం కానీ ప్లేట్లు లేవు కదా, తినడానికి ఇబ్బంది అవుతుంది. మూతకాకులు అయితే మంచిగా మంచిగా అనిపిస్తుంది కూడా.
తినడానికి కూర్చున్నాక గుర్తొచ్చినట్టున్నది వీళ్ళకు మోతకాకులు. గిన్నెలనే తినకుంటేమా. తీసుకురాని పాటు రాజా, నిజంగానే మనకు తినడానికి ఇబ్బంది అవుతుంది అంతే అని మంచిగా అనిపిస్తుంది మోతకాకులలో తింటే. ఏం ఫ్రెండ్స్, మీరు కూడా అడవికి పోయినప్పుడు చెట్ల కింద కూర్చునేటప్పుడు మోతకాకులు అన్నం వేసుకొని తింటే అబ్బా ఎంత బాగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఎప్పుడన్నా అలాంటి సిచ్యువేషన్ ఎదురైందా? మాతో పంచుకోండి. మీరు అడవికి పోతారు కదా, నాటేనికి కానీ, కలవనికి కానీ, కట్టెలకు కానీ, ఇంకా ఇంకా జొన్న కోయనికి కానీ, ఈ మిరపకాయలు ఏరడానికి కానీ పోయినప్పుడు మూతకాకులు తింటే ఎంత బాగుంటుంది కదా. పండగ వచ్చినప్పుడు మనం ఇంట్లో తిన్నప్పుడు ఎట్లుంటుందో అట్లనే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఏమంటారు? నిజంగా అన్న అన్నట్టు మీరు కూడా తింటే కామెంట్ చేయండి, ఏ సిచ్యువేషన్లో తిన్నారు, ఎట్లాంటి సమయంలో తిన్నారు. అబ్బా, ఈ అడవికి వచ్చి ఇలా చెట్ల కింద కూర్చొని మోతకాకులు కుట్టుకొని అన్నం తింటే ఉంటుందబ్బా. కారం తిన్నా కూడా అమృతం తిన్నంత హ్యాపీ అనిపిస్తుంది కదా మనిషికి. ఏమంటారు? ఓ, తీసుకొని వచ్చారు కదా వీళ్ళు.
చూడండి, నేను ఎంత పెద్ద ఆకులు తీసుకొచ్చాను.
ఓ సూపర్ బంగారం, నువ్వు గ్రేట్. నువ్వు ఒక్కటే తీసుకొచ్చావేంటే, సరిపోతుందా?
లేదండి, రెండు తీసుకొచ్చాను.
ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఒకరు కూర ఒకరు తిన్నారు, చిన్నప్పటి నుంచి తిన్నారు, మళ్ళీ ఒకే ఊరికి ఇవ్వడం వల్ల ఎంత కలిసిమెలిసి ఉంటున్నారు. మీ అంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరు అనుకుంటా గంగా. నిజంగానే గుత్తి వంకాయ బాగా చేసినావు.
ఆ, ఒక్కరినొక్కరు మెచ్చుకోండి, ఇద్దరు మంచిగానే వండిరు పట్టండి. మీరేం కూర వండినవురా లత? కొంచెం వెయ్యు.
పెట్టుకో అన్నయ్య, పాలకూర పప్పు చేసిన. పాలకూర పప్పు నువ్వు కూడా బాగానే చేసినావు కానీ బాగా టేస్ట్గా ఉంది. అబ్బా, చాలా రోజుల తర్వాత మా లత వండిన కర్రీ తింటున్నా. చాలా టేస్టీగా ఉంది గంగా నువ్వు చేసే కర్రీ. గుత్తి వంకాయ కదా. ఇలా కూర్చొని తింటే పండక్కి మనం అందరం కలిసి తిన్నట్టు అనిపిస్తుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మన కూరగాయలు తెంపుడేమో కానీ మన తినుడు గంటలు గంటలు అయ్యేటట్టుంది. అయిందా అండి మీది?
అయిందా అయిందా అని ఆత్ర పెడతావేమే, నా గొంతేమో చిన్నది, నీలాగా దబ్బ దబ్బ మింగనికి రాదు.
మీ మాటలకు రాజా నవ్వుతున్నాడు. ఇంకా చాలు మీ జోక్స్ వేసింది కానీ కుళ్ళు జోక్స్ నవ్వలేకపోతున్నాను. రాజా ఇంకొంచెం అన్నం పెట్టుకోండి.
చాలు లత, చాలా తిన్నాను ఇప్పటిదాకానే. నువ్వు టేస్టీగా వండడం వల్ల ఈ 2-3 నెలల 5-6 కిలోలు పెరగచ్చు నేను. ఇంకా తిని తిని ఇంకా పెరగమంటున్నావా ఏమి? ఆయాసం అవుతుంది, ఇంకా నడవనికైనా రాదు.
అబ్బాబ్బాబ్బా, మీరు తినుడు చిన్నగా కాదు, నేను వండి పెట్టుడు చిన్నగా కాదు. అబ్బాబ్బాబ్బా, 5 కిలోలు పెరిగిందంటే టూ మచ్ కాదా గంగా? ఎట్లా మాట్లాడుతుంది చూడు మా ఆయన.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోప శాంతయే. లత.
వస్తున్నానండి. పూజ కంప్లీట్ అయిందా అండి?
అయిందే, రా హారతి తీసుకో.
ఈరోజు మీ వంత అయిందండి పూజ చేయడం.
ఇది మొత్తం పూర్తి చేసేస్తాను, బట్టలు వేసుకొని రెడీగా ఉంటాను. జర టిఫిన్ పెట్టుకరా పోనానా నాకు, తినేసి వెళ్తాను పొలం కాడికి.
సరేనండి, తీసుకొస్తాను.
లత అయిందా?
అయిందండి, 2 నిమిషాలు తీసుకొని వస్తున్నాను.
వావ్, నా బంగారం పూరి చేసిందా ఈరోజు?
అవునండి, మీకు ఇష్టమైన పూరి చేశాను ఈరోజు. కడుపు నిండా తిని వెళ్ళండి, మళ్ళీ మధ్యాహ్నంకి ఇంటికి త్వరగా రండి.
నువ్వు తిన్నావా బంగారం మరి?
నేను తింటాను కానీ మీరు తినండి. మీరు తినకుండా ఎప్పుడైనా నేను తిన్నానా?
తినిపిస్తాను రా నీకు కూడా ఒక 2 ముద్దలు.
మీరు తినమని చెప్పాను కదా, నేను తింటాను.
మొండిది. అబ్బా.
తిన్నారా కడుపు నిండా?
టిఫిన్ ఎవరు కడుపు నిండా తినరే, ఏదో 2 తింటారు అంతే. ఇక వెళ్ళొస్తాను, మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వస్తానులే. సరే మరి వెళ్ళొస్తాను. డోర్లు వేసుకో, డోర్లు ముందుకు వేసుకో, లోపలికని గడి పెట్టుకో. సరేనా? డోర్ ఎవరు వచ్చినా తీయకు. గంగ వస్తే వస్తుండొచ్చు నీ ఫ్రెండ్, కానీ హరిత కూడా వస్తుండొచ్చు, కానీ ఇంకా వేరే వాళ్ళు ఎవరు వచ్చినా తీయకు నాన్న, సరేనా?
సరేనండి. ఇన్ని రోజులు లేనిది ఎందుకండి అంతగానో జాగ్రత్తలు చెప్తున్నారు?
ఏదోలే, నా భయం నాది, ఒక్కదాని ఉంటావు భయపడతావని చెప్పేసి.
సరేలేండి, నేనేం భయపడను, నేను జాగ్రత్తగా ఉంటాను. మీరు వెళ్ళగానే గడి పెట్టుకుంటాను లేండి, ఇంట్లోనే ఉంటాను కదా, బయటకు ఎందుకు వెళ్తానని. ఎందుకు ఈయనకు అంతగానో భయపడుతున్నాడు? నేను ఒక్కదాన్ని ఉంటాను, నేను ఒక్కదాన్ని ఉంటాను, పదే పదే అదే అంటున్నాడు. అసలు ఏంది కారణం ఏంటంటారు? ఏమోలే, కిచెన్లో నాకు చాలా పని ఉంది, వెళ్ళొస్తా మరి. గా తోటోళ్ళు ఉన్నారు, తొందరగా లేచి తొందరగా పని చేసుకొని మళ్ళీ ఇళ్ళకెంచి పండ్లలకు పోయి పండ్లకెంచి మళ్ళీ ఇంటికి వచ్చే టైం అయింది. కానీ ఇది పిల్ల సందుంటే పిత్త సందు అయిందన్నట్టు పోరనోటి పెట్టుకొని వాడు పోగానే ఇక వండుకుంటుంది వండుకుంటుంది, పొద్దంతా వంటది, ఇక ముచ్చట పెట్టేస్తుంది. ఆ ఇంటికి ఇంటికి పోయి ఇంత వండుదాం పోతామని ఉండనే ఉండదు. చీకటే అయింది కానీ ఇంత వండలేదు, చేయలేదు. ఇక దాని మీద ఆధారపడి కూర్చుంటే నా మొగనికి ఎండుతుంది. ఇక దీన్ని ఏం చేయాలనో అర్థమైతలేదు నాకు. గిట్ల జమ అయింది నా కోడలిది, ఎక్కడికి ఎంత దాపురమైందో, ఎక్కడి నుంచి వచ్చిందో నా ఇంటి మీద పడ్డది. ఆ ఇంటికాడ ఉన్నప్పుడే మంచిగా ఉండే, నాది నేను గంజి కాసుకొని నా మొగనికి ఇంత పోసి నేను ఇంత తాగి ఉన్నా. ఇక పరా ఇంటికాడ కిరాయికున్నోళ్ళ దగ్గర ఎట్లుంటది? ఇక అందరం ఒక దగ్గరనే వండుకొని తిందామన్నట్టుగా చూస్తుంటే ఇది ఇంకా వంట చేయలేదు, పడుకొని ఉన్నదా మరేం చేస్తున్నదా? ఇంట్లోనే పొక్కలకెంచే బయటకు రాదు దీని ముఖంలో మనవాడ. దీన్ని ఇట్లా కొట్టాలనా, దీన్ని ఏం చేయాలనా అర్థమైతలేదు నాకు అసలు. ఏమైందత్తా అంతగానం జింజుకుంటున్నావు? ఓ ఈ రేషానికి ఏం తక్కువ లేదు. ఏమన్నా అనగానే పొడుచుకొస్తుంది, నడుముకు చేతులు పెట్టుకొని కొట్లాటకొస్తున్నావు నా మీదకి. ఇంకా వండుకోపోయే, పొద్దెక్కేదాకా వండుకోపో, మొగడొచ్చేదాకా వండుకో, ఏమంటారు నిన్ను? ఎవ్వడు ఏమనేటోడు లేడు. గా లచ్చక్క కోడలు చూడు, మొన్ననే పెళ్ళైంది, కొత్తగా పెళ్ళైన కోడలిది తొందరగా లేచి 5 గంటలకే వంట చేసి మొగనికి సర్ది కట్టి అత్తమామను చూసుకుంటుంది, అన్ని రకాలుగా చేస్తుంది. దానికి గిది పని చేయి గది పని చేయి అని చెప్పి ఒక్కనాడు కూడా వాళ్ళ అత్త చెప్తలేదు. నువ్వేమే మొన్ననే కొత్తగా పెళ్ళైన దానిలాగా చేస్తున్నావు, పొద్దెక్కేదాకా వండుకుంటున్నావు. చేస్తున్నా కదా అత్త, నీ కళ్ళే మన కాకులు ఎత్తుకపోయినాయి. ఆ పొద్దున 5 గంటలకే లేసి కూర బువ్వ వండి తిని, రొట్టెలు చేసి, బట్టలు విండి తిని, ఇల్లు వాకిలు ఉడిస్తిని, ఇండ్లు కడిగేస్తిని, ఇవన్నీ చేసినాక కూడా నీ కళ్ళేమన్నా ఏమన్నా ఏముట్లు నన్ను పెట్టుకున్నావా నీ కళ్ళు? నీ కొడుకుకు సర్ది కడితిని, అత్తకు మామకు సేవ చేయాలంటే ఏం చేయాలి మీకు? పండుకొని ఏమన్నా కాళ్ళు వత్తాలా? పండుకో మరి, ఒత్తుతా కాళ్ళు వత్తాలా? ఏమొత్తామంటే అది ఒత్తుతా మరి. ఇన్ని పనులు చేసినా కూడా నీకు కళ్ళకు కనబడదు కదా. ఇంట్లో కూర్చొని ముద్దలింగమోలే నన్ను ఆరిపోసుకుంటావు, ఎప్పటికీ నా మీదనే ఆరిపోసుకుంటావు, నీకు నాయసుంటోళ్ళు లేరా? అబ్బో ఇక నువ్వు చేసుడు కాదు, నువ్వు చేసుడుకు నువ్వు వండి పెట్టుడుకు తిని నేను బర్రెకు బర్రెకు వలిచినట్టు వలిచిన, అందుకే నేను నీ మీద ఆరిపోసుకుంటున్నా. నేను అట్లా మాట్లాడవాయే మరి మాట్లాడతావే నువ్వు? గిన్నెడు గిన్నెడు తినుకుంటా ఏం చేస్తుందని పొంచులు కాసుకుంటా ఆ తొంగి చూసుకుంటా ఏం చేస్తుంది ఏం చేస్తలేదా, చేస్తుందా చేస్తలేదా, బయటకు పోయిందా ఇంట్లోకి వచ్చిందా, ఎవరితోనైనా ముచ్చట పెట్టిందా, ఇదే చూసుకుంటా కూర్చుంటావు. ఇక బర్రె వలిచినట్టు వలవకపోతే ఇంకేముంది? నిన్ను చూడొచ్చినప్పుడు వద్దురా బాడుకావనన్న అని మొలదారం దెంప మంచిగుంది మంచిగుందంట అని చేసుకున్నాడు. ఏంటికెళ్ళి ముడ్డిరాకున్నాయంట అని అదే కావాలి అది కావాలంటే ఆని మొక్కల మనవాడ వాని మాట మీద నిన్ను దారపోసుకున్నా నా ఇంటి మీదకి. ఏవతొచ్చింది మరి నా కొంపలకు? పిల్ల కావాలి పిల్ల కావాలని పట్టుబట్టి నన్ను తెచ్చుకొని ఈ కొంపలు ఆరేసిర్రు.
అప్పుడే కళ్ళ కాకులు పడిచినాయే నీకు, కళ్ళు కనబడలేవే నీకు? ఓ ఈ గుంజమ్మ వచ్చి అడుగు పెట్టగానే అంత ఇంట్లో లచ్చింగ్ కురుస్తున్నది ఇక. అమ్మో దిగచ్చింది ఇక లచ్చిందేవి. నేను వచ్చినప్పుడు లచ్చింగ్ కురవలేదు కానీ నువ్వు వచ్చి అడుగు పెట్టగానే బాగా కురిసింది కదనే. అవును కదా. ఊకున్న కొద్దీ పెద్దదాని మర్యాద ఇచ్చిన కొద్దీ నెత్తి నెక్కి కూర్చుంటుంది. మర్యాద కాపాడుకో. ఏ పోయే సర్కాసోడ అన్నట్టు ఆడుతున్నావేమే నువ్వు? అవు అవు, నువ్వే ఆడికే నీడికి గెంతులేస్తున్నావు, వీడికే నాడికి గెంతులేస్తున్నావు, సర్కస్లో కోత ఆడినట్టే గెంతులేస్తున్నావు నువ్వా నేనా? ఓ నువ్వు చక్కని పూసవు మారని మానవత్తివి కానీ లగ్గంగా ఆంగనే గిట్ల గిట్ల కట్టే పుల్లోలుంటివి. ఇప్పుడు చూడు ఊరబండోలే ఊరుతున్నావు. తిన్న తింటది మళ్ళా ముఖం మార్చుకొని కూర్చుంటది. ఇక పెట్టింది ఇట్లా ముఖం పెట్టింది ఇక.
ఏమన్నవే హరిత ఏడ్చుకుంటూ పోతుంది?
నేనేమన్నా అన్ని పెద్ద పెద్ద మాటలు అదే మాట్లాడింది. దున్నపోతలో వలుస్తున్నానంట, ఊరబండలో ఊరుతున్నానంట, నేను ఇంట్లో కూర్చొని తింటున్నానంట, ఏం పని చేస్తలేనంట నన్ను అంటుంది. పొద్దుగా లేచి ఎవరి ముఖంలో మన్ను పోసిన్నో ఎవరి ముఖం చూసిన్నో దీంతో పెట్టుకున్నా నేను దీంతోని. ఈయనంత కాదు గబ్బిలం పట్టుకున్నట్టే పట్టుకుంటది.
నీకు కోడలు దాన్ని ఏమనద్దు, తిట్టద్దు, కొట్టద్దు అని చెప్తే అర్థం కాదా నీకు? కొట్టినట్టు మాట్లాడుతున్నావు, అంతగానో ఆడికి నస్తుంది, అది ఏడ్చుకుంటూ పోతుంది.
ఓయ్యా నువ్వు అది అంత అమాయకురాలు అనుకోకు, అన్నేసి మాటలు అన్నది అనుకుంటున్నావు నన్ను. ఊరు పెట్టుకొని సచ్చేటంత మాటలు అన్నది ఇప్పటిదాకా. బర్రె ముఖం దాని అన్న దున్నపోతలేదు దీని ఇంట్లో వంటున్నావే అన్నది ఎన్ని రకాలు అన్నది అనుకుంటున్నావు?
నువ్వు ముందుగా అలా లిమిట్ లో ఉంటే అది కూడా లిమిట్ లో మాట్లాడుతుంది. నువ్వే గట్టిగా గయ్య గయ్య ఎవరితో గయ్యాలి గంపదానా.
నువ్వు నన్నే అను, అది నన్నే అంటది. ఇంట్లోకేం చేటన్నా పోతా పాటు మరి మీరే ఉండుండి ఇంట్లో.
చిన్న పిల్లవైతున్నవిగా ఇంట్లోకించి పోతా అది పోతా ఇది పోతా అని మాట్లాడతావు, ఇది ఒక్కటే మాట్లాడతావు, ఇంకేం రావు నీకు మాటలు. కోడలు దాంతో జర భద్రంగా ఉండే, అది నోరు జారితే అది కూడా మాట్లాడుతుంది. పెద్దరికం ఉంచుకోవాలనే దాంతో అట్లా మాటలు పడద్దా అని చెప్తే నీకు అర్థం కాదు.
నేనేమన్నా కొవ్వెక్కి మాట్లాడుతున్నా, నువ్వు వంట కాలేదా ఇంకా? పనికోయినోళ్ళే ఇంటి మొఖాన వస్తున్నారు, నువ్వు ఇంట్లోనే వండుకుంటావు, ఎప్పుడు వండి పెడతావు ఏం కథ? కిరాయికున్న దగ్గర ఇజ్జత్ పోతుందంట అని ఒక దగ్గరనే వండుకుంటున్నాము. మన ఇంటికాడ ఉన్నప్పుడు వేరే వేరే వండుకొని తిని అలవడ్డాం, కానీ ఇప్పుడు పరా ఇంటికాడ ఉన్నప్పుడు ఎట్లా వండుకుంటాం వేరే వేరే? అందరం ఒక దగ్గరనే వండుకుంటున్నాం కాబట్టి. అది ఎండ పెడుతున్నది, నీకెండ పెడుతున్నది అంట నేనా అంటే నువ్వు నా మీదకి వచ్చి ఒరుతున్నావు. ఇంట్లో కూడా కాదు, ఇగో గిడ పక్కింటి కాడ వచ్చి కూర్చొని మాట్లాడుతున్న దాన్ని ఇంట్లో చోరునుంటే ఇంకెంతగానో మొరుతుండేనో అది. ఈడికేం చిన్నది, ఈయన ఇంట్లోకే నచ్చింది చూడది.
ఇగో ఎవరు ఎంత మాట్లాడినా కూడా అత్త అన్నదాన్ని అత్త గయ్యాలి అంటారే, కోడలు దాన్ని అనరు ఓడని అంటే. ఈ అత్తనేమో అన్నట్టుంది, అందుకే అది అన్నదాన్ని ఇప్పుడు ఏడ్చుకుంటూ పోయింది. వాడు శ్రీధర్ గారు వచ్చిన తర్వాత ఇట్లా అన్నది అట్లా అన్నది కొట్టిందని కూడా చెప్తుంది.
చెప్పుకొని చెప్పుకుంటే భయం ఏముంది, వచ్చినాక వాడితో నేను కూడా మాట్లాడతా.
అందరితో గొడవవాడే గొడవవాడు, వాడు వచ్చినాక వానితో కూడా గొడవవాడు, కోడలతో కూడా గొడవవాడు, ఇక మొగంతో కూడా గొడవ పడితే అయిపోతుంది ఇక. నువ్వన్నదే సాధించుకో, ఇక ఏమన్నా చేసుకో.
చూడండి ఫ్రెండ్స్, నేనేమన్నా అన్నానా అసలు? దాన్ని ఒక్క మాట అనలేను. వంట చెయ్యి వంట చెయ్యే డబ్బున పనులు ఇంటికి వచ్చిర్రు కానీ నువ్వు ఇంట్లోనే వండుకుంటావు పొద్దంతా. చీకటి అయినాక కూడా వంట చేయకపోతే ఇప్పుడు మీ మామ వచ్చి ఏం తింటాడని ఈయన కోసమే కదా నేను అన్నా.
అది ఎట్లా మాట్లాడింది చూడు, మళ్ళీ ఈయన వచ్చి కూడా నన్నే అంటున్నాడు. ఏమి అన్యాయం ఇది, ఏమి అన్యాయం? జరా మీరన్నా చెప్పుండి నా కోడలికి మా ఆయనకు. నేనే బదలామైతున్నా, అందరి మధ్యలో నేనే బదలామైతున్నా. అందరు మంచిగా నా కొడుకు గురించి ఆలోచన నేనే చేయాలి, నా మొగన్ గురించి ఆలోచన నేనే చేయాలి, వాళ్ళ కడుపులు ఎండుతారో ఏమో అంటాను నేను ఆలోచన చేస్తే ఆయన వచ్చి నన్నే తిడుతున్నాడు. ఇప్పుడు ఒకటికి రెండు ఎక్కించి శ్రీధర్ గారికి చెప్తే ఆ శ్రీధర్ గారు కూడా వచ్చి నా మీదనే అరుస్తాడు ఫ్రెండ్స్. చూడండి జర, మీరు చెప్పుండి జర.